ఫస్ట్ టైం యూపీఎస్సీకి tuitions only in Tirumala IAS Institute, Chaitanyapuri. Call చేసి ఇప్పుడే జాయిన్ అవ్వండి. వరంగల్ శివారులో ఘోర రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. మామునూరు దగ్గర రెండు ఆటోలపై లారీ బోల్తా పడింది. ఈ ప్రమాదంలో ఏడుగురు మరణించారు. ఐదుగురు స్పాట్లోనే చనిపోగా ఇద్దరు ఆసుపత్రికి తీసుకెళ్తుండగా మృతి చెందారు. లారీలో ఇనుపరాడ్లు ఉండడంతో వాటి కింద ఆటోలో ప్రయాణికులు చిక్కుకుని దుర్మరణం పాలయ్యారు. మరికొందరు ఇనుప స్తంభాల కింద ఇరుక్కుపోయారు. తీవ్రంగా గాయపడ్డారు. మృతి చెందిన వారిలో మహిళలతో పాటు ఓ బాలుడు కూడా ఉన్నాడు. ప్రమాద దృశ్యాలు కలచివేస్తున్నాయి. రెండు ఆటోలు పూర్తిగా నుజ్జునుజ్జయ్యాయి. ప్రమాదం జరిగిన సమయంలో లారీ డ్రైవర్ మద్యం మత్తులో ఉన్నట్టుగా తెలుస్తోంది. లారీ డ్రైవర్ను పోలీసులు అదుపులోకి తీసుకుని పోలీస్ స్టేషన్కు తరలించారు. ఈ ప్రమాదంతో వరంగల్ ఖమ్మం జాతీయ రహదారిపై రోడ్డుకిరువైపులా కిలోమీటర్ మేర ట్రాఫిక్ జామ్ అయింది. పోలీసులు, స్థానికులు సహాయక చర్యలు చేపట్టారు. రోడ్డుపై పడ్డ రైలు పట్టాలను పోలీసులు తొలగిస్తున్నారు. మృతులంతా కూలి పనులు చేసుకునే వాళ్లుగా పోలీసులు చెప్తున్నారు. కొన్ని మృతదేహాలు ఛిద్రం కావడంతో వారిని గుర్తుపట్టడం కష్టంగా మారింది. క్షతగాత్రుల్లో పలువురి పరిస్థితి విషమంగా ఉండడంతో ఇంకా మృతుల సంఖ్య పెరిగే అవకాశం ఉంది.